పదహైదు వందలు అందజేశాం. అదేవిధంగా మెటీరియల్ కోసం వెయ్యి రూపాయలు కూడా అందజేశాం. సుమారుగా మరి కోచింగ్ సెంటర్లో పదహారు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు కోచింగ్ తీసుకున్నారు. ఆన్లైన్లో కూడా ఏడు వేల నాలుగు ఏడు వేల నాలుగు వేల ఏడు వందల డెబ్బై మందికి మరి శిక్షణ కూడా ఇచ్చాం. మరి ఆఫ్లైను ఆన్లైను టోటల్గా ఆరు వేల నాలుగు వందల డెబ్బై మందికి మనం కోచింగ్ ఇచ్చాం. మరి అందులో రెండు వందల నలభై ఒక్క మంది సెలెక్ట్ కావడం నిజంగా చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా మరి జిల్లాల వైజ్గా కూడా టోటల్గా రెండు వందల నలభై ఆరు మరి చాలా మరి డిపార్ట్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో బీసీ స్టడీ సర్కిల్ గాలికి వదిలేశారు. మరి అదేవిధంగా ఈరోజు బీసీ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఒక పక్క మరి రైల్వే దానికి కూడా కోచింగ్ ఇచ్చాం, మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇచ్చాం. సివిల్ సర్వీస్ కోచింగ్లో కూడా సుమారుగా మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఎనభై మూడు ఎనభై మూడు మందికి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఉచితంగా కార్పొరేట్ ధీటుగా కూడా, ఎందుకంటే అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, వాళ్ళకి అన్ని అకామిడేషన్స్ అరేంజ్ చేసి ఎనభై మూడు మందికి మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇచ్చాం. ఈ కోచింగ్ వల్ల గ్రూప్ టూలో మెయిన్స్ కూడా పన్నెండు మంది సెలెక్ట్ కావడం, మరి ఆర్ఆర్బి లెవెల్ కూడా ఒకరు మరి పది మంది దాకా ఎంపికయ్యారు. మరి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించిన వారిలో కూడా ఇందులో ఉన్న కూడా ఉన్నారు. మరి ఈ విధంగా ఎందుకంటే గతంలో కూడా గతంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు కూడా బీసీలకు పెద్దపీట వేశారు. బీసీ విద్యార్థులకు, బీసీ బీసీ యువతకు ఆసరాగా ఉన్నాం. ఇదే విధంగా మరి ముందు ముందుకి కూడా ఇదే విధంగా బీసీ స్టడీ సర్కిల్స్ని బలోపేతం చేస్తూ బీసీ విద్యార్థులకు, బీసీ యువతకు చేదోడు వాదోడుగా ఉంటామని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే మరి ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై పోస్టులు అంటే తమాష కాదు. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు తొలి సంతకం పెట్టిన ఫైల్ ఇది. మరి అన్నీ ఈరోజు ఆ తొలి సంతకంతో పాటు గతంలో మేము ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చామో అవి ఒక్కొక్కటిగా అమలు పరుచుకుంటూ వస్తూ మరి ప్రజలకు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఈ నెలన ఇరవయో తారీఖున మరి చాలా గర్వంగా ఉంది, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఈ గత పదహైదు నెలలుగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఏదైతే మేము విద్యార్థులకు, యువతకు కోచింగ్ ఇవ్వడం, మరి దానికి జాతీయ అవార్డు గుర్తింపు రావడం, స్కాచ్ అవార్డు కూడా మాకు రావడం చాలా గర్వంగా ఉంది. ఇరవై ఈ నెల ఇరవై తారీఖు కూడా మేము తీసుకుంటున్నాం అనే విషయం తెలుస్తూ, దీనికి సహకరించిన, దీనికి దశ దిశ నిర్దేశించిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి, మరి యువగళం అధినేత విద్యాశాఖ మంత్రి గారికి, మరి మా డిపార్ట్మెంట్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈరోజు బీసీ హాస్టల్స్ కూడా నిన్నటి రోజు కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు గతంలో ఈ పదహైదు నెలల్లోనే బీసీ హాస్టల్స్ అన్ని రెన్యువేషన్ జరుగుతున్నాయి, బీసీ గురుకులాల్లో కూడా రెన్యువేషన్ జరుగుతున్నాయి అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, అంతేకాకుండా మరి విద్యాశాఖ మంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈరోజు విద్యాశాఖలోనే ఎంతో నాణ్యతమైన విద్య అందుతుంది. మరి ఒక పక్క IT రంగంలో, ఒక పక్క పరిశ్రమలు తేవటం, యువతకు ఏదైతే మాట ఇచ్చామో ఇరవై లక్షల ఉద్యోగాలు దాన్ని పరిగణలోకి తీసుకోవడం, దానితో పాటు ఈరోజు ఆల్ వెల్ఫేర్ హాస్టల్స్తో పాటు మిడ్ డే మీల్స్ కావచ్చు, మరి డొక్కా సీతక్క భోజనం కావచ్చు, మరి సూపర్ ఫైన్ రైస్ ఇవ్వటం వల్ల విద్యార్థుల్లో నిజంగా చాలా ఆనందంగా ఉన్నారనే విషయం కూడా తెలియజేస్తూ, ఎందుకంటే నాణ్యతమైన విద్యతో పాటు నాణ్యతమైన భోజనం కూడా బడుగు బలహీన వర్గాల బిడ్డలకు చేరాలనేది గొప్ప సంకల్పంతో మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా దీన్ని అమలు పరచడం కూడా చాలా బాగుందనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి నిన్నటి రోజు మొన్నటి రోజు సోషల్ మీడియాలో చూసాం, మాఫింగ్ చేయడం మాకు అలవాట్లేదు. మరి నిన్నటి రోజు కనిపిస్తుందా, నిన్నటి రోజు నా ఫోటో పెట్టి మాఫింగ్ చేశారు వైసీపీ వాళ్ళు. ఎందుకు మీరు ఇలా మాఫింగ్ చేస్తున్నారు? భయపడే కదా. మిమ్మల్ని మేము అసెంబ్లీకి రమ్మన్నాం. ఇలా మాఫింగ్ చేయడం, మా నిన్నటి రోజే ముఖ్యమంత్రి గారు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం తీసుకుంటున్నామని చెప్పారు. నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను. మీకు చేతనైతే మీరు చేసిందేంటి, మేం చేసింది ఏంటో చర్చించడానికి సిద్ధమేనా? ఇలా మాఫింగ్ చేయటం, రపరప నరుకుతామని చెప్పటం, ఇలా చీప్ ట్రిక్స్ చేయడం వైసీపీ పార్టీకే చెల్లుతుంది. దీన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. దీన్ని నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోమని కూడా తెలియజేశాను. ఈ మాఫింగ్ మరి ఈ వైసీపీ పార్టీకే అలవాటు అనుకుంటా ఇలా చీప్ ట్రిక్స్ చేయడం. మేము క్లారిటీగా చెప్తున్నాం. మరి నిన్నటి రోజున రోజా గారు మాట్లాడారు. సవితమ్మ ఫస్ట్ ఎమ్మెల్యే, ఫస్ట్ మంత్రి సవితమ్మ గారు చంద్రబాబు నాయుడు గారు మెప్పు కోసం ఇలా మెడికల్ కాలేజ్ గురించి దుష్ప్రచారం చేస్తూ ఉంది అని అన్నారు.
నేను దుష్ప్రచారం చేయడం లేదు. మరి మీరు కూడా, మరి మీరేమన్నా పుట్టుకతో రాజకీయ కుటుంబం నుంచి వచ్చారేమో నాకు తెలియదు, కానీ నా ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే, ఫస్ట్ టైం మంత్రే. మా చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పింది సభ్యత, సంస్కారం, అభివృద్ధి మీద మమ్మల్ని రెచ్చిపోమన్నారే తప్ప మాటల్లోనూ అసభ్యకరంగా మాట్లాడడంలోనూ మాకు నేర్పలేదు రోజా గారు. మరి నేను మెడికల్ కాలేజీల గురించి అబద్ధాలే మాట్లాడింటే మీకెందుకంత భయం? పదిహేడు మెడికల్ కాలేజీ గురించి చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు రాజకీయాల్లో కొత్త నేనన్నచ్చు, మరి మీరు పుట్టకతో రాజకీయాల్లో వచ్చినప్పుడు నగిరిలో మీరు ఏం అభివృద్ధి చేశారో? నేనేం తిరుపతి లెటర్లు అమ్మలేదు. టూరిజం మినిస్టర్గా మీరేం చేశారో? మరి మీరు చైర్మన్గా కూడా పనిచేశారు ఏపీఐసిసికి, చైర్మన్గా ఏం అభివృద్ధి చేశారో? ఐదు